రేణిగుంట తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లాలంటే బురదమయమైన రోడ్లతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మహిళలు వాపోతున్నారు. రేణిగుంట నడుబొడ్డులో ఉన్న తహసీల్దార్ కార్యాలయాన్ని గతంలో మార్చారు. సుమారు కిలోమీటర్ మేర దూరంలో కార్యాలయం మార్చారు. సమస్యలను విన్నవించుకోవాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లు పూర్తిగా బురదమయమైంది. తహసీల్దార్కు సమస్యలను విన్నవించేందుకు రేణిగుంట నుంచి నడుచుకుంటూ తహసీల్దార్ కార్యాలయానికి వస్తున్న మహిళలు, వాహన చోదకులు బురదమయమైన రోడ్లలో పడి తహసీల్దార్ను కలవకుండానే వెనుతిరుగుతున్నారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం సమీపంలోని రజక కాలనీ వాసులు, బీసీ హాస్టల్ విద్యార్థులకు బాధలు తప్పడం లేదు. నిత్యం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వస్తూ ఉన్న అధికారులు, సిబ్బంది రోడ్డు దుస్థితిని పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లే దారిని బాగు చేయాలని కోరుతున్నారు.
తెలియదు, నడుచుకొచ్చే వాళ్ళకి మాకు తెలుస్తుంది ఇబ్బంది, బురదగా ఉంది, బైకులు కూడా రావట్లేదు.
ఇంకా బురద.
మేము కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. దోబీ కాలనీ లేకుండా ఎంతో మంది మాట వాళ్ళు ఎల్లో నడిచి రాగలుగుతున్నారు, పోలేకున్నారు, ఇబ్బందిగా ఉంది. కార్లో వచ్చే వాళ్ళు ఏసీ కార్లలో వచ్చే వాళ్ళు దిగుతున్నారు, వెళ్తున్నారు. మాటలు రావడం చాలా ఇబ్బందిగా ఉంది. ఒకరోజు రోడ్డు ఒకరోజు సరి చేయండి. మాకు బస్ స్టాండ్ నుంచి రావడానికి కూడా ఆటో ఛార్జీలు రెండు వందల రూపాయలు బ్లాక్ మెయిల్ చేసి అడుగుతున్నారు. వంద రూపాయలకి యాభై రూపాయలకి వచ్చే రోడ్లు కావు ఇక్కడ. మాకు ఇబ్బందిగా ఉంది. బస్ స్టాండ్ నుంచి కనీసం ఎంఆర్ ఆఫీస్ దగ్గర రావాలంటే కూడా నడుచుకొని కూడా రాలేము. కరకంబేట నుంచి ఎక్కడెక్కడో ఎంఆర్ ఆఫీస్కి రావాలి, పోవాలి కాబట్టి మాకు రోడ్డు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వచ్చే ప్రజలు ప్యాకెట్లు కూడా ఇక్కడ కూడా హిందీ వాళ్ళు, తెలుగు వాళ్ళు, వాళ్ళు రావడం కూడా నడిచి రావాలంటే కూడా ఇబ్బంది, బైకులు రావట్లేదు. కార్లో వచ్చి ఏసీ కార్లో వచ్చి ఏసీ కార్లో వెళ్ళి ఎంఆర్ఓ సార్ కూడా తెలియటం లేదు రోడ్డు ఎలా ఉంది. ఆయన కార్లోకి వెళ్తాడు, అక్కడ దిగుతాడు, మళ్ళీ కార్లో వెళ్తున్నాడు.
సార్, ఇలాగా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలన్నా చాలా కష్టం అవుతుంది. ఇలా రోడ్లు ఉంటే ఎలా నడిచి వెళ్తాము? ఇప్పుడు బైక్లో వెళ్ళాలన్నా ఎప్పుడు ఎలా పడిపోతామో తెలీదు. కొంచెం దీన్ని అనుసరించి కట్టండి, రోడ్లు మంచిగా వేసి ఇవ్వండి. నడిచి వెళ్ళ రావడానికైనా ఈజీగా ఉంటుంది, బండిలో పోవడానికైనా కొంచెం సేఫ్టీగా ఉంటుంది.
మేము చాలా దూరం
చాలా దూరం నుంచి వస్తున్నాం, నడిచి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. ఇక్కడ
ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి ఎట్లా వచ్చారమ్మా మీరు?
నడిచే వచ్చాము.
బస్ స్టాండ్ వరకు ఆటోలో వచ్చి అక్కడ బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వరకు నడుచుకొని వస్తున్నాం. ఇక్కడ రోడ్లు చూస్తే ఇలా ఉన్నాయి, కొంచెం సరి చేయండి రోడ్లు.
నమస్తే అండి. ఇక్కడ రేణిగుంట మండలంలో ఈ తహసీల్దార్ ఆఫీస్కి పోయే రోడ్డు ఇది. రేణిగుంట మండలంకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఏదో ఒక పని మీద ప్రతిరోజు వందల మంది తహసీల్దార్ ఆఫీస్కి వస్తూ ఉంటారు. అదేవిధంగా తహసీల్దార్ ఆఫీస్ పక్కనే Rajik colony, Jagananna colony, B C hostel, ఇంకా పశువుల ఆసుపత్రి ఇవన్నీ కూడా ఉన్నాయి. రైతు భరోసా కేంద్రం ఇవన్నీ కూడా ఉన్నాయి.
హాస్టల్.
ఇక్కడ హాస్టల్లో విద్యార్థులు రోజుకు మూడు సార్లు తిరుగుతూ ఉంటారు. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వీళ్ళైతే ఈ బురదలో నడుచుకుని పోకుండా చాలా రోజులు బ్యాగులు బురదలు పడేసుకుని వాళ్ళు పడిపోయి స్కూల్కి కూడా డుమ్మా కొట్టిన రోజులు చాలా ఉన్నాయి స్కూల్ విద్యార్థులు. అదేవిధంగా మండలంలో ప్రజలు కూడా ఈ రోడ్లోనే వస్తూ ఉంటారు. ఈ బురదలలో జారిపడి స్కూటర్లు పోయే వాళ్ళు అయితేనే, నడిచిపోయే వాళ్ళు అయితేనే బురదలలో పడి ఇట్నే ఆఫీసులకు పోకుండా తిరిగి ఇండ్లకి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. మేమైతే గత సంవత్సరం రోజులుగా ఏపీసీ రోడ్డు ఇది, ఏపీసీ అధికారులకు అర్జీ పెట్టాము. అదేవిధంగా కలెక్టర్ కూడా రెండు సార్లు అర్జీ పెట్టాం. స్పందించి ఏపీసీ అధికారులు వచ్చి రోడ్డు ఎస్టిమేట్ వేసుకుపోయినారు తప్ప ఇంతవరకు వర్క్ స్టార్ట్ చేయలేదు. ఇక్కడ మాత్రం అట్నా ఉంది ఒకటిన్నర సంవత్సరంగా. సంవత్సరం రోజు నుంచి ఎన్ని అర్జీలు పెట్టినా పరిష్కారం కాల. ఒకసారి అయితే రేణిగుంట వాళ్ళకి గ్రామ సభలో విన్నవించుకుంటే జేసీబీ పంపించి మట్టి పోపించారు, అంతే. మా రోడ్డు కాదు, మా పని అయిపోయిందని పంచాయతీ అధికారులు సర్పంచ్ గారు ఎంత చిన్న సహాయం చేశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా రేణిగుంట తహసీల్దార్ ఆఫీసులో తహసీల్దార్కు ఉన్నటువంటి తహసీల్దారు ఏమన్నా అనుకుంటే చేయొచ్చు. ఇదే మార్గంలో తహసీల్దారు రోజుకి కనీసం నాలుగు సార్లు అంటే అంటే తెల్లారు వచ్చి సాయంత్రం పోయినా ఎయిర్పోర్ట్కి పోను, లేకుంటే ఏదో పని మీద క్యాంపు పోను రాను ఉంటారు. అయితే ఈ యొక్క రోడ్ని ఒక చిన్న దృష్టి పెడితే చాలా ఈజీగా పని అయిపోతుంది. ఎందుకో ఏమో తహసీల్దార్ కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇకనైనా తహసీల్దారు దయచేసి పేద ప్రజలపైన, ఇదే విద్యార్థులపైన, కాలనీ ప్రజల అందరూ కూడా సౌకర్యవంతంగా ఈ రోడ్డు ఉంది, దీన్ని చేయాలని తెలియజేస్తున్నాం. ఇప్పుడు రోడ్డు చేయడానికి కారణం మేము చేయలేమనేసి అధికారులు అంటున్నారు. కారణం ఏమంటే ఏపీఎస్సీ రోడ్డు అది, మేమేం పెట్టుబడి పెట్టలేము దీనిపైన. ఈ పంచాయతీ అధికారులు కానీ లేకుంటే రెవెన్యూ వాళ్ళు కూడా ప్రశ్నిస్తే అదే మాట వస్తూ ఉంది. ఇక్కడ ఏ రోడ్డు ఏమైనా రెవెన్యూ ఆఫీసుకు పోయే రోడ్డు ఇది. ఊరు చివరిన ఆఫీసు కట్టారు, ఆ ఆఫీసుకు రోడ్డు లేకుండా ఎట్లా ఆఫీసు కట్టినారో ఆ ఆఫీసుకు పోయే రోడ్డు అయినా బాగుండాలనేది నేను తెలియజేస్తున్నాను. ఇక మీదటైనా రెవెన్యూని కానీ పంచాయతీ అని కానీ ఏపీఎస్సీ కానీ ఎవరు మండల డెవలప్మెంట్ ఎవరో ఒకరు చొరవ తీసుకుని ఈ రోడ్డుని బాగా చేయాలని ఇక్కడ రెండు కాలనీలు, హాస్టళ్ళు, అధికారులు ప్లస్ రేణిగుంట మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా పోయే దారి ఇది. కాబట్టి ఎవరైనా ఒకరు చొరవ తీసుకుని వెంటనే ఈ రోడ్డుని మరమ్మతు చేయాలని తెలియజేస్తున్నాను.